గత నెల జరిగిన అనగా పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీ జరిగిన ఎన్నికల సందర్భంగా పెట్నికోట గ్రామంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరియు వైఎస్ఆర్సీపీ సంబంధించిన వ్యక్తులు ఇద్దరు కూడా రాళ్లతో ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నారు. వీటికి సంబంధించి కొలిమిగుండ్ల పిఎస్ పిఎస్లో టీడీపీ వాళ్ళ మీద ninety four by two thousand four ఒక కేసు నమోదైంది. దాంట్లో నలభై ఒక్క ముద్దాయిలుగా గుర్తించడమైంది. ఆల్మోస్ట్ ఆల్ అందరినీ అరెస్ట్ చేసి పంపించాము. దాంట్లో ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు, A one two A three. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద కూడా ఇరవై ఒక్క మీద ఇరవై ఒక్క మంది మీద ninety five by twenty twenty four three not seven ఇంకా అదర్ సెక్షన్స్ కింద కేసు నమోదైనవి. ఈ కేసులో కూడా పదిహేడు మందిని అరెస్ట్ చేసి ఉంది, ముగ్గురు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈరోజు మాకు రాబడిన సమాచారం మీద, నేను కోవెలకుంట్ల సర్కిల్ ఆఫీస్లో ఉండగా రాబడిన సమాచారం మీద ఏ వన్ ఎర్రబోతుల ఉదయ భాస్కర్ రెడ్డి, ఇతను నాయనపల్లి గ్రామము, కొలిమిగుండ్లలో ఉన్నారు. ఇతను కోర్టు ముందర ఉన్నటువంటి కోవెలకుంట్ల గ్రామంలో కోర్టు ఎదురుగా ఉన్నటువంటి బస్ షెల్టర్ ముందర అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అతన్ని రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈ కేసులో ఇంకా కొద్దిమంది అబ్స్కాండింగ్ ఉన్నారు.
ఎంత
Ninety four by twenty four, అదేవిధంగా ninety five by twenty four రెండు కూడా three not seven and other సెక్షన్స్లో కేసులు నమోదు ఉన్నాయి. దీంట్లో ఇంకా కొద్దిమంది సుమారు ఐదు మంది దాకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి తొందరగా ఫైనలైజ్ చేసి ఛార్జ్ షీట్ వేస్తారు.
ఇప్పుడు ఎంతమంది పోతున్నారు సార్ రిమాండ్కి? రిమాండ్కి ఎంతమంది తరలిస్తున్నారు సార్?
ఇప్పుడు ఒక్కరినే ఇప్పుడు అరెస్ట్ చేసింది. అతను లాయర్ని కలిసేదానికి కోర్టులో సరెండర్ అయ్యేదానికి వచ్చారు. ఆ విషయం.